ఐపీఎల్ 2024 సీజన్ ప్రారంభానికి ముందు ఆర్సీబీ జట్టు మంచి అద్భుతమైన విజయం సాధించింది. బెంగళూరు హోమ్ గ్రౌండ్ అయిన చిన్నస్వామి స్టేడియంలో అన్బాక్స్ పేరిట ఒక ఈవెంట్ జరిగింది. ఈ ఈవెంట్ సందర్భంగా ఆర్సీబీ మహిళా ఐపీఎల్ టీం అంటే వాళ్ళు ఛాంపియన్స్గా గెలిచారు కదా. అయితే ఆర్సీబీ బృందం తమ మహిళా జట్టుకు గార్డ్ ఆఫ్ ఆనర్ ఇచ్చింది. ఆర్సీబీ పురుష జట్టు సభ్యులు ఇరువైపులా నిలబడి తమ మహిళా బృందాన్ని చప్పట్లతో సాదరంగా మైదానంలోకి ఆహ్వానించారు. అయితే అసలు ఈ మూమెంట్ నా భూతో నా భవిష్యత్తి అన్నట్టుగా ఉందన్నమాట. అటు మొత్తం ఆర్సీబీ జట్టుకు సంబంధించిన వాళ్ళందరూ కూడా మగవాళ్ళు అటు ఇటు గ్లెన్ మ్యాక్స్వెల్ అవ్వనివ్వచ్చు, లేకపోతే విరాట్ కోహ్లీ అవ్వనివ్వచ్చు, అందరూ కూడా చాలా అంటే చాలా అద్భుతంగా వాళ్ళకి గార్డ్ ఆఫ్ ఆనర్ ఇచ్చారు. ముఖ్యంగా విరాట్ కోహ్లీ దగ్గరికి వెళ్ళి స్మృతి మంధాన ట్రోఫీని దగ్గర పెట్టి ఇక వాళ్ళు చప్పట్లు కొడుతుంటే చాలా అంటే చాలా ఎమోషనల్ అయిపోయింది. ఇదంతా కూడా ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారిపోయింది. 16 సంవత్సరాల వరకు మగవాళ్ళు సాధించలేని ఒక గొప్ప ఘనత ఆడవాళ్ళు సాధించారు అంటే అది చాలా గొప్ప విషయం అని చెప్పుకోవచ్చు. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.